హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు అన్ని పండగలే. ముఖ్యంగా ఈ మాసంలో శ్రీకృష్ణుని జన్మదినం సందర్భంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరగడం చాలా విశేషం. తన లీలలతో భక్తి, జ్ఞానం, యోగం, మోక్షం గురించి మానవాళికి సందేహం ఇచ్చారు శ్రీకృష్ణుడు. అలాంటి కృష్ణ పరమాత్మ పుట్టిన శుభదినమే శ్రీకృష్ణాష్టమి. కొందరు Krishnashtami, కొందరు గోకులాష్టమి, మరికొందరు శ్రీకృష్ణ జయంతి అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా దేశవ్యాప్తంగా భక్తులు భక్తి శ్రద్ధలతో సంబరాలు జరుపుకున్నారు. అలాగే కృష్ణాష్టమి తర్వాత రోజు ఈ చిన్ని కృష్ణుడిని ఊయలో వేసి లాలిపాటలతో ఊయల సేవ నిర్వహిస్తారు. కృష్ణాష్టమి సందర్భంగా కన్నయ్యకు భక్తులు తమ శక్తి కొలది రకరకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారు. చిన్ని కన్నయ్యకు అత్యంత ఇష్టమైన వెన్నె సమర్పిస్తే ఆయన తృప్తిగా తింటాడు అని ప్రతీతి. ఇలా హైదరాబాద్లోని అలకాపురి కాలనీ యాదవ్ నగర్లోని Krishna మందిరంలో యాభై నాలుగు రకాల స్వీట్స్ చేసి సమర్పించి ఆ చిన్ని కృష్ణయ్యను ఊయలో వేసి వెన్నె తినిపించి మరీ లాలిపాటలు పాడి ఇలా పూజించారు. ఇలాంటి అరుదైన సన్నివేశాన్ని మీ అందరికీ చూపించాలనే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎంత చక్కగా స్వామిని లాలిపాటలతో లాలిస్తున్నారో మీరు చూడండి.
కృష్ణం వందే జగద్గురుం. ఈ Krishnashtami సందర్భంగా అనేక మంది భక్తులు దేవాలయాన్ని సందర్శించుకొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ రెండు రోజుల కార్యక్రమంలో కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్ని కార్యక్రమాలను దిగ్విజయవంతం చేశారు. ఈరోజు మరి మా Unjal Seva మరియు ఉట్టికొట్టే కార్యక్రమం కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేస్తున్నాము. అదేవిధంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇంకా ముందు కూడా ఈ దేవాలయాన్ని ఒక బృందావనంగా తీర్చిదిద్దాలని చెప్పేసి భక్తులను కోరుతున్నాను.
మేము ఈ యాదవనగర్లో గత పద్నాలుగు సంవత్సరాలుగా ఉంటున్నాము. రెండు వేల పదమూడులో ఈ ఆలయం Krishna Mandir నిర్మించబడినది. అప్పటి నుండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా Krishnashtami వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. మొదట కొంత తక్కువ మంది వచ్చినప్పటికీ దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి సంవత్సరము దాదాపుగా ఐదు నుండి పదివేల మంది భక్తులు సందర్శించుకుంటారు. అదేవిధంగా మా కాలనీలో ఉన్న ఈ మా మెంబర్స్ అందరము కూడా దాదాపు ముప్పై నలభై మందిని కలిసి పదిహేను ఇరవై రోజుల ముందు నుండి Krishnashtami వేడుకలను ఎలా జరుపుకోవాలని ప్లాన్ వేసుకుంటాము. ఆ తదానుగుణంగా.
అనుగుణంగా మేము సమయం వెచ్చించి అత్యంత వైభవంగా Unjal Seva కానివ్వండి, ఉట్టికొట్టే కార్యక్రమం కానివ్వండి, ప్రసాద వితరణ కానివ్వండి, లైన్స్ మెయింటైన్ చేయడం కానివ్వండి, ప్రతి ఒక్కటి మా మహిళలమందరము కలిసి చాలా చక్కగా ఒక ప- క్రమ పద్ధతిలో జరుపుకుంటాము. మాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టము. మా ఇంట్లో అబ్బాయిలాగా చూసుకుంటాము. మా కాలనీలో ఉన్న వాళ్ళందరము కూడా మాకందరికీ ఎల్లవేళలా ఆయన కృపా కటాక్షాలు మా కాలనీ అందరి మీద, అదేవిధంగా వచ్చిన భక్తులందరి మీద, సమస్త జనులకు కూడా ఉంటుంది.
తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే. నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే. యమునా తీరమందు రాస క్రీడలాడంగా, యమునా తీరమందు రాస క్రీడలాడంగా నీ రాధను నేను కాదులే కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదులే. నీ రాధను నేను కాదులే కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదులే. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే. నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కాదులే కృష్ణయ్య, శరణాగతి నాకు లేదులే. త్యాగయ్యను నేను కాదులే కృష్ణయ్య, శరణాగతి నాకు లేదులే. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే. నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే. వెన్న మీగడలతో గోరు ముద్దలు తినిపించ, వెన్న మీగడలతో ముద్దలు తినిపించ యశోదమ్మ నేను కాదులే కృష్ణయ్య, అంత జన్మ నాది కాదులే. యశోదమ్మ నేను కాదులే కృష్ణయ్య, అంత జన్మ నాది కాదులే. తులసీ దళాలతో తులతూచుదామంటే, తులసీ దళాలతో తులతూచుదామంటే, నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే. నీ రుక్మిణి నేను కాదులే కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదులే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఆ చిన్ని కన్నయ్య Unjal Seva చాలా అద్భుతంగా అనిపించింది కదూ. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొద్ది మందికి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ ఆ కృష్ణ పరమాత్ముడి దీవెనలు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ మరొక వీడియోలో కలుద్దాం. జై శ్రీరామ్.